Hi bro.
Hi bro.
So your name?
Narasimha నా పేరు.
So రేపు ఐపీఎల్ మ్యాచ్ స్టార్ట్ అవుతున్నాయి కదా మొత్తం, ఈసారి సీజన్లో ఎవరు favourite?
S R H.
S R H.
S R H being Hyderabad ఖచ్చితంగా నేను ఎస్ఆర్హెచ్ అని చెప్తా.
అవునా? సో చాలా మంది ఛాంపియన్ ట్రోఫీ గెలిచిన తర్వాత రోహిత్ శర్మ చాలా ఫామ్లో ఉన్నాడు, సార్ ఖచ్చితంగా కప్ కొడతారు అంటున్నాడు.
చూసుకుందామండి అది మ్యాచ్లో.
సో తగ్గలేదా?
అదే తగ్గేదే లేదు.
పుష్ప పుష్పరాజ్ ఎవ్వ తెగ్గేదెలే.
సో ఎస్ఆర్హెచ్ ఈసారి చాలా స్ట్రాంగ్గా ఉంది, కానీ బౌలింగ్లో చాలా వీక్ ఉందని చెప్పి చాలామంది విశ్లేషకులు అంటున్నారు.
అదే అండి, మనకు ఫస్ట్ మ్యాచ్ అయ్యేదాకా తెలియదు అది. సో చెప్తున్నారు, అందరు చూస్తున్నారు, సో ప్లేయర్స్ ఉన్నారు, సో వాళ్ళ బౌలింగ్ ఆ పిచ్లో ఎలా పడుతుంది దాన్ని బట్టి దాని తర్వాత డిసైడ్ అవుదాం. ఒక మ్యాచ్ కూడా చూడలేదు, అప్పుడు ఎలా చెప్తారండి?
సో చాలా సంవత్సరాల నుంచి ఆర్సీబీ కప్ కోసం వెయిట్ చేస్తుంది, ఈ సంవత్సరం కొట్టే అవకాశాలు ఉన్నాయా?
నేను అస్సలు నమ్మను. ఆ ఇండియా మొత్తం వెయిట్ చేస్తుంది, బట్ హోప్ సో అంతే. అందరం అనుకుంటున్నా కొడితే బాగుండని, కానీ ఎప్పుడు కొట్టేటట్టు లేదు.
సో
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ధోని ఇదే లాస్ట్ ఐపీఎల్ అంటున్నారు. సో ధోని కూడా సో ఈసారి చాలా గట్టిగా ప్రయత్నిస్తారు కదా కప్ కోసం.
యా లేదు, ప్రతిసారి ధోని లాస్ట్ లాస్ట్లో అంటున్నారు. సో అది మార్కెటింగ్ స్ట్రాటజీ తెలియదు, లేదంటే ఇంకేదో తెలియదు, కానీ మేబీ లాస్ట్ కాకపోవచ్చు, ఇంకా ఆడుతుండొచ్చు. సో ఇంకా ఆయన ఇంకా ఫిజికల్గా ఇంకా చాలా యాక్టివ్గా ఉన్నాడు కదా. సో ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడే కాదేమో, ఇంకా ఇంకా రెండు మూడు మ్యాచ్ అంటే రెండు మూడు సీజన్స్ ఆడతాడేమో.
ఆడతా అంటున్నాడు.
యా షూర్, డెఫినెట్లీ ఆడతాడు.
సో ఈసారి ఖచ్చితంగా ఎస్ఆర్హెచ్ కప్ కొడతా అంటున్నారు.
యా డెఫినెట్లీ, నేను ఎస్ఆర్హెచ్ ఫ్యాన్ కాబట్టి ఎస్ఆర్హెచ్ కొడతా అని చెప్తాను, ఎస్ఆర్హెచ్ గెలవాలని చెప్తాను. సో ఎస్ఆర్హెచ్ కోసమే నేను చీరప్ చేస్తాను.
Okay, thank you bro.
Right, thank you so much.
Hi bro, your name?
Hi bro, Ravinder,
I P L start అవుతుంది, మీ ఫేవరెట్ టీం ఏంటి?
Chennai bro.
Chennai. So ఖచ్చితంగా చెన్నై గెలుస్తుంది అంటారా?
గెలుస్తాయి బ్రో.
అంటే ధోని ఇది లాస్ట్ మ్యాచ్, అంత ఫిట్నెస్ కూడా సరిగ్గా లేదు అంటున్నారు.
లాస్ట్ మ్యాచ్ అంటే మొన్న ప్రాక్టీస్ మ్యాచ్ చూసే ఉంటారు. మన ఏజ్ పెరిగిందేమో కానీ వాళ్ళ స్టామినా ఏమాత్రం తగ్గలేదు.
అంటే ఛాంపియన్ ట్రోఫీ తర్వాత రోహిత్ శర్మ ఫుల్ ఫామ్లో ఉన్నారు. సో ఖచ్చితంగా ముంబై ఇండియన్సే గెలుస్తుంది అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు.
గె- గెలుస్తుందంటే చెప్పలేం కదా, మన చేతిలో ఏం లేదు కదా బ్రో. అది ఆడతాడు మ- రోహిత్ శర్మ సూపర్ ప్లేయర్. ఆయన ఛాంపియన్స్ ట్రోఫీ మన ద- చేతికి వచ్చిందని ఆయన మెయిన్ బి బిగ్ రీజన్. ఇప్పుడు ముంబై గెలుస్తా అంటే గెలుచు గెలవచ్చు, కానీ చెన్నై ద్వారా చెన్నై ముందు అయితే గెలవదన్న.
కాదు కదా, ముంబై టీం చాలా బాగుంది కదా, హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్.
సూపర్ ఉన్నది Mumbai team. Mumbai team S R H team super ఉన్నది, కానీ చెన్నై గెలుస్తుంది. చెన్నై గెలిస్తే ఎస్ఆర్హెచ్ గెలవాలి అంతే
ఎస్ఆర్హెచ్ గెల అంతేనా సార్? ఈసారి కప్పు అమ్మదే అంటున్నారు ఆర్సీబీ.
బ్రో. ఆర్సీబీ బాగానే ఉన్నది టీము, కానీ చెప్పలేము ఇక.
అంటే చాలా సంవత్సరాల నుంచి కప్పు కోసం వెయిట్ చేస్తున్నారు కదా,
వెయిట్ చేస్తున్నారు కానీ దిల్ దిల్తో చెప్తున్నా అన్న, ఒక్కసారి నా కప్పు కొట్టాలి, అది ఈసారే కొట్టాలి ఆర్సీబీ.
కొట్టలే ఎవరు?
చెన్నై ఫ్యాన్ని బ్రో, కానీ అది ఆర్సీబీ అంటే కొంచెం చెన్నై గెలవాలంటే చెప్ ఫైనల్
సిఎస్కే. అంటే చెన్నై గెలవాలి, ఆర్సీబీ కూడా గెలవాలా?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
చెన్నై ఆర్సీబీ ఫైనల్ ఉంటే ఆర్సీబీ గెలవాలి బ్రో.
ఓకే.
ఇది అంటే నాకు చిన్న ఆశ అంతే. ఎందుకంటే ఐదు సార్లు కొట్టింది చాలు మాకు. పెద్ద పది సార్లు కొట్టినా అదే ట్రోఫీ, ఐదు సార్లు కొట్టినా అదే ట్రోఫీ. కానీ ఒకసారి ముంబై అది
అంటే మీరు జాలితో కప్పిచ్చేస్తున్నారేంటి?
జా జాలి నేను నీకు నా చేతిలో ఉందా బ్రో అది.
అంటే మీరే కదా పాపం అంటున్నారు. అంటే వాళ్ళంటే అంటే ఆర్సీబీ కప్పు కొట్టలేదంటారా?
పాపం అంటే విరాట్ కోహ్లీ విరాట్ కోహ్లీ చేతి మీద ఒకసారి కప్పు తీసుకోవాలని అనుకుంటున్నా, ఎప్పటి నుంచో ఆశ నాకు.
ఓకే
విరాట్ కోహ్లీ మనోడే, ధోని మనోడే, రోహిత్ మనోడే, అందరు మనోళ్ళే. ఇప్పుడు రోహిత్ తీసుకున్నాడు, ధోని తీసుకున్నాడు,
సార్, మీరు ఒక తెలుగు పర్సన్గా ఎస్ఆర్హెచ్ని సపోర్ట్ చేయరా?
ఎందుకు చేయను bro? S R H first Chennai, Chennai తర్వాత ఎస్ఆర్హెచ్ నాకు.
ఎస్ఆర్హెచ్నా?
ఎస్ఆర్హెచ్
సో ఎస్ఆర్హెచ్ ఈసారి బ్యాటింగ్ పరంగా సూపర్ ఉంది, కానీ బౌలింగ్ పరంగా చాలా వీక్ అంటున్నారు.
వీక్ వీక్ ఏడుందన్న. ఇప్పుడు షమి ఉన్నాడు, బౌలింగ్ మనకి ఎందుకు వీకు? బ్యాటింగ్ ఉంటే చాలు. బౌలింగ్ బ్యాటింగ్ మూడు వందలు కొట్టిల్లు అనుకో, ఎంత బౌలింగ్ వీక్ అన్నా అంత పోనీయరు.
Okay
Cummins ఉన్నాడు, మీరు ఏం మాట బౌలింగ్ వీక్ అంటారు? షమి కమిన్స్ చాలు కదా ఇద్దరు. అది.
okay bro, thank you so much.
Thank you bro.
Thank you. Hi bro, me name?
Hi bro, Sandeep Kumar.
So రేపు ఐపీఎల్ స్టార్ట్ అవుతుంది కదా, సో ఎవరు గెలిచే అవకాశాలు ఉంటాయి? ఈసారి ఐపీఎల్ ఎలా ఉంటుంది? ఓవరాల్ కప్ కొట్టే అవకాశాలు
Cup Mumbai Indians పక్కా.
Mumbai ఇండియన్సా? ఏ మీ ముంబై మీ ఫేవరెట్ టీమా?
యా, రోహిత్ శర్మ.
సో ఆర్సీబీ కొడుతుంది అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు.
లేదు బ్రో, ఆర్సీబీ కొట్టదు, కొట్టదు బ్రో. మ్యాక్స్ వస్తే ప్లే ఆఫ్స్కి రావచ్చు, బట్ ఫైనల్కి అయితే రాదు.
సో ఒక మీరు ఎస్ఆర్హెచ్ని సపోర్ట్ చేయట్లేదా?
లేదు బ్రో,
ఏ ఎందుకు?
ఎందుకంటే నాకు favourite player Rohit Sharma, so Mumbai Indians నాకు ఫేవరెట్.
సో ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత ఖచ్చితంగా కప్పు కొడతారు అనుకుంటున్నారా?
యా, కప్ప కంపల్సరీ.
సో నెక్స్ట్ మీ కోహ్లీ అంటే ఇష్టం లేదా?
ఇష్టం ఉంది, బట్ నాకు రోహిత్ శర్మ ఫేవరెట్.
రోహిత్ శర్మ అంటే ఖచ్చితంగా ఈసారి ముంబై ఇండియన్స్ కప్పు కొడుతుంది అంటాడు.
Yeah sure, అది డ్యామ్ షూర్. అది
సో ఎందుకు ఆర్సీబీ కొట్టదు అంటున్నారు?
ఆర్సీబీ ఉన్నది, బట్ ఏంటంటే వాళ్ళు ప్లేయర్స్ అనేది ఆ, కొంచెం యూజ్ చేసుకోవడం రాదు బ్రో.
ఓకే, అంటే కెప్టెన్సీ సరిగ్గా లేదంటారా?
క్యాప్టెన్షిప్ క్యాప్టెన్షిప్ ఒకటి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ప్లేయర్స్ ఏంటంటే నార్మల్గా ఆడే విధానం ఉంటుంది కదా, కొంచెం వాళ్ళ ఫ్రెండ్షిప్ కానీ ఇట్లా నార్మల్గా గేమ్ ప్లాన్ కానీ కొంచెం తక్కువ ఉంటుంది వేరే టీమ్స్తో పోల్చుకుంటే.
సో ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ముంబై చెన్నై. సో చెన్నై అంటేనే ధోని ఫేవరెట్. <laughs> సో అది లాస్ట్ ఐపీఎల్ అంటున్నారు.
యా,
సో ధోని గెలిచే కూడా అవకాశాలు చాలా వరకు ఉన్నాయి కదా.
మేబీ ఛాన్స్ ఉంది బ్రో సిఎస్కే కూడా, ఎందుకంటే ధోని లాస్ట్ ఐపీఎల్ కాబట్టి మేబీ ఛాన్స్ అది కూడా ఉంది.
సో ఫైనల్గా మీరు ముంబై ఇండియన్స్ గెలుస్తారు.
Yeah sure, maybe కొడితే సిఎస్కే కూడా కొట్టొచ్చు ఛాన్స్.
Okay bro, సిఎస్కే కూడా.
ఈ రెండిట్లోనే ఉంటుంది, వేరే టీం అయితే కష్టం రావు.
సో ఈసారి ఎస్ఆర్హెచ్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది అంటున్నారు.
అరే బ్యాటింగ్ స్ట్రాంగ్ ఉంది బ్రో, అది బౌలింగ్ కూడా ఉండాలి కదా. ఎంత ఇప్పుడు భువి ఉన్న భువి కూడా లేడు ఎస్ఆర్హెచ్లో. మ్యాక్స్ ఇప్పుడు బ్యాటింగ్ ఉంటే ఎంత ఎంత ఉంటాయి ఇప్పుడు రెండు వందలు కొట్టినా కానీ డిఫెండ్ చేసుకోకపోతే ఎందుకు బ్రో? ఇప్పుడు ఎంత స్కోర్ కొట్టినా అంతెందుకు.
అవును.
ఎగ్జాంపుల్ ఎస్ఆర్హెచ్ అది సంథింగ్ పంజాబ్ అను ఏదో మ్యాచ్ టూ సిక్స్టీ కొట్టిల్లు కేకేఆర్ అనుకుంటా. ఆ మ్యాచ్ ఇప్పుడు పంజాబ్ చేంజ్ చేసింది.
Okay
ఇప్పుడు బౌలింగ్ ఎంత ఉన్నా వాళ్ళకి పోగొట్టుకున్నారు మ్యాచ్. సేమ్ అట్లా ఇప్పుడు బౌలింగ్ కరెక్ట్ లేకపోతే బ్యాటింగ్ ఎంత చేసినా వేస్ట్ బ్రో, అది రైట్ అది.
okay bro, thank you so much.
Thank you bro.